మాధవుని మరణం. 4 రోజుల క్రితం అంటే 8 లేక 9వ తేదీన ఉదయం 7:30కు భగవత్ సన్నిధికి వెళ్ళాను. నమస్కరించి లేచేసరికే మాధవుడు పోయినాడన్నారు భగవాన్. వారు అప్పుడప్పుడు ఆశ్రమం విడిచి ఇతర క్షేత్రాలకు పోవడం మామూలు కనుక ఎక్కడికి అన్నాను నేను. చిరునవ్వుతో ఎక్కడికా అక్కడికే శరీరం విడిచి అన్నారు భగవాన్. ఉలికిపడి ఎప్పుడు అన్నాను. మొన్న సాయంత్రం 6 గంటలకట అని చెప్పి కృష్ణస్వామిని చూచి ఇలా అన్నారు భగవాన్. అక్కడున్న ఆచార్యుల స్వామి ఇక్కడకు వచ్చి సమాధి అయినారు. ఇక్కడున్న వీరికి అక్కడ సమాధి. వారి వారి ప్రాప్తానుసారం నడుస్తుంది. చాలా కాలం నుంచి మాధవునికి ఒక కోరిక ఉన్నది, పై అధికారి లేకుండా తాను స్వతంత్రంగా ఉండాలని. ఆ కోరిక తీరింది. పోని మంచివాడు, నేనేదో తమాషాగా అన్నాను. కుంభకోణం మఠంలో ఉండే ఆచార్యుల స్వామి ఇక్కడ సమాధి అయినారు. ఆ మఠంలో ఎవరూ లేరోయి పోతావా అని అదే పట్టుకుని వెళ్ళి ఆశ తీర్చుకున్నాడు. చూడండి చిత్రం, తెలుగు ద్విపద మొదలైనవి నేను మలయాళపు అక్షరాలలో నోటుబుక్లో రాస్తే వాళ్ళు తెలుగు వాళ్ళ వల్లనే చక్కగా చదివేవాడు. వాడికి ఏదో తెలుగు సంస్కారం ఉన్నది. ఆ నోటుబుక్ చూచుకుంటూ ఉంటానని తీసుకుపోయాడు. ఉంటే తెమ్మని చెప్పండి. అయ్యా స్వామి ఇంతే చూసి తెస్తానని పట్టుకు వెళ్ళాడు నోటుబుక్కు. మనిషి తిరిగి రాలేదు. వీడిది అలాగే అయింది అంటూ ప్రసంగం మార్చారు. 12 ఏళ్ళు భగవాన్లకు నీడగా వర్తించి సేవ చేసిన పరమసాధువు హఠాత్తుగా ఎక్కడో కుంభకోణంలో మరణించాడంటే కంట తడిపెట్టని ఆశ్రమవాసులు లేరు. సమాధి చేసే నిమిత్తం ఇక్కడి నుంచి వెళ్ళిన కుంజస్వామి ఆ ఉదయం 8ంటికి వచ్చి నమస్కరించి, మాధవుడు మనశ్చాంచల్యం వల్ల ఎక్కడెక్కడో తిరిగి స్థిమితపడక నేనింక జీవించనని ఎందరితోనో చెప్పి కుంభకోణం మఠానికి వచ్చి అకస్మాత్తుగా అతిసారపు వ్యాధితో ఒకరోజే రవంత శ్రమపడి సోడా తాగుతూ ప్రాణం విడిచారని, ఆ వెనుకనే పడుకోపెట్టామని, సమాధిలో ఉండే పోయారని మఠంలో ఉన్నవారు చెప్పారు. నేను వెళ్లే వరకు శవం ఉంచారు. మూడో రోజుకైనా ఏమీ చెడలేదు. సమాధి చేసి వచ్చాను. నోటుబుక్ దొరకలేదు అని చెప్పి వెళ్ళిపోయాడు. వారటు పోగానే కృష్ణస్వామిని చూసి ఏదో మంచివాడు, అయ్యో పోయాడని విచారిస్తాం. పోయాడని విచారించడం కంటే మనమెప్పుడు పోతామా అని విచారించవలసి ఉన్నది. జ్ఞాని ఎప్పుడూ ఆ ప్రారబ్ధక్షయం ఎలా అవుతుందా, ఎప్పుడు ఈ శరీరం తోసిపోదామా అని చూస్తాడు. కూలికి బరువులు మోసేవాడు ఎప్పుడు గమ్యస్థానం వస్తుందా అని చూస్తాడు. యజమాని ఇంటి ముందర మూట దింపరా అనగానే అమ్మయ్యా అని కింద పెడతాడు. అలాగే వివేకికిన్ని ఈ శరీరం బరువుగా ఉంటుంది, వారు పోయినారు, మనం ఎప్పుడు పోతామా అని నేను ఎదురు చూస్తాను. ఏమిటో ఆ కాస్త పోతే నలుగురు మోయాలి ఈ దేహాన్ని. ఆ చైతన్యం ఉంటే బరువే లేదు, అది పోతే దీనంత భారం ఏదీ లేదు. ఇలాంటి దేహం కొరకు కాయకల్ప వ్రతాలు చేస్తారు, ఈ దేహంతోటే మోక్షం పొందాలని.
ఇదంతా చేసి వారు ఎప్పుడో పోతారు. ఈ దేహంతో స్థిరంగా ఉండేవారు ఒకరూ లేరు. తత్వం తెలిసిన పిమ్మట అస్థిరమైన దేహం ఎవరికి కావాలి? ఈ భారం తోసివేసి ఎప్పుడు పోదామా అని విచారించాలి అన్నారు భగవాన్. ఈ మాధవస్వామి మలయాళి. జన్మభూమి పాలఘాటు సమీపంలో ఒక గ్రామం. 20 ఏండ్ల వయసునందుండే ఇక్కడకు వచ్చి దాదాపు 15 ఏండ్లు భగవానుని పాదసేవ చేసిన బ్రహ్మచారి. ద్వైవాద్వా క్షేత్రాటనాసక్తుడై కొన్నాళ్ళుగా పోతూ వస్తూ ఉన్నాడు. కుంభకోణంలో ఒక మఠం కట్టించుకుని ఉన్న రమణ భక్తుడగు ఆచార్యస్వామి ఈ మధ్య ఇక్కడకు వచ్చి గతించడం వల్ల తానక్కడ మఠాధిపతిగా నిలిచి అచిరకాలమందే గతించిన శాంతభక్తుడు.